కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కేవలం సంపన్నులకు మేలు చేసే విధంగా ఉందని బడ్జెట్ను వ్యతిరేకిస్తూ శ్రీకాళహస్తి పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వామపక్ష నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు, కార్మికులకు, దిగువ మధ్యతరగతి ప్రజలకు బడ్జెట్లో నిధులు కేటాయించలేదన్నారు. ఉపాధి, విద్య, వైద్య నిధుల్లో కోత విధించారని దీనిని వామపక్ష పార్టీలు వ్యతిరేకిస్తున్నాయన్నారు. పట్టణ ప్రజానీకానికి ఉపాధి హామీ పథకం వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీ నాయకులు జనమాల గురవయ్య, గంధమణి, గురవయ్య, పుల్లయ్య, గోపి, చారులత, చందమామల కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేట్లకి మేలు చేసే విధానాలే ఉన్నాయి. దేశంలో మెజార్టీ ప్రజానికమైనటువంటి పేదలు, కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, దిగువ మధ్యతరగతి కుటుంబాలకు ఏమాత్రము మేలు చేసే విధంగా బడ్జెట్ లో కేటాయింపులు జరగలేదు. అదేవిధంగా ఉపాధి హామీ పథకానికి, ఆరోగ్య రంగానికి, విద్యా రంగానికి నిధుల్లో కోత పెట్టారు. దీనిని సిపిఎం పార్టీగా, అదేవిధంగా వామపక్ష పార్టీలుగా నిరసిస్తా ఉన్నాము. వామపక్షాలు చెప్పినటువంటి ఆ ప్రత్యామ్నాయ బడ్జెట్ ని ప్రవేశపెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఇందులో భాగంగానే దేశవ్యాప్తంగా ఈ రోజు బడ్జెట్ కి, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. మొత్తం దేశంలో ఉన్నటువంటి 200 బిలియనీర్ల పైన 4% ఆదాయ పన్ను విధించడం ద్వారా ఈ యొక్క లోటుని పూడ్చి పేదలకి, అసంఘటిత రంగ కార్మికులకి, దిగువ మధ్యతరగతి ప్రజలకి నిధులు కేటాయించవచ్చు. ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా పట్టణ ప్రజానీకానికి ఉపాధి హామీ చట్టాన్ని వర్తింపు చేయాలి.
ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మోసపూరిత బడ్జెట్ వ్యతిరేకంగా ఈరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా Tirupati జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కూడా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలని చేపట్టడం జరుగుతోంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మోసపూరిత బడ్జెట్ అనేసి వామపక్ష పార్టీలుగా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళ పేరు చెప్పుకొని, నక్సలైట్ల పేరు చెప్పి వాళ్ళని చంపుతూ ఈరోజు అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి నిపుణులన్నీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం పెద్దోళ్ళకు దోచిపెట్టడం జరుగుతుంది. దీనిపైన కేంద్ర ప్రభుత్వం తక్షణం స్పందించి ప్రజాపూరితమైనటువంటి బడ్జెట్ ని ప్రవేశపెట్టాలనేసి వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.